జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 Tridandi చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ నుండి పంతొమ్మిదవ తేదీ వరకు సమతా కుంభ్ రెండు వేల ఇరవై ఐదు శ్రీ రామానుజాచార్య స్వామి వారి మరియు నూట ఎనిమిది దివ్యదేశముల తృతీయ వార్షికోత్సవము.
గతులన్నీ ఖిలమైన కలియుగమందును.
ప్రతిరోజు పద్దెనిమిది దివ్యదేశాధీశులకు పద్దెనిమిది గరుడ సేవలు. ఒకే వేదికపై నూట ఎనిమిది దివ్యదేశాధీశుల కళ్యాణ మహోత్సవములు. గోపాలోపాయన పురస్కారములు, వసంతోత్సవములు,
శ్రీవైష్ణవభూషణాయ సంప్రదాయ పోషకాయ.
డోలోత్సవములు, సామూహిక అర్చనలు, నిత్యం వేద మంత్రోచ్చారణలతో హోమములు, అభిషేకములు, రథోత్సవము, శ్రీపుష్పయాగములు, సామూహిక ఉపనయనములు, మహానుభావులైనటువంటి జ్ఞానులచే చర్చాగోష్ఠులు. ఇలా ఆనంద సాగరమా, అద్భుత వైభవమా, లేక మరో వైకుంఠమా అన్నట్లు సాగే సమతా కుంభ్ రెండు వేల ఇరవై ఐదుకు మీ అందరికీ ఆత్మీయ శుభాహ్వానం. రండి, అందరం కలిసి ఆచార్య శేఖరులను ఆనందంగా ఆరాధించుకుందాం. జై శ్రీమన్నారాయణ.